మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
వారిని కూడా సాదరంగా ఆహ్వాని
మరి ఖలీల్ గారు, ఉద్దేశం ఒకటే, న్యాయం శాంతి కోసం పోరాటం చేయడం. న్యాయం కోసం ఎంత దూరమైనా వెళుతాం, చట్టపరంగా అయినా కానీ న్యాయపరంగా అయినా కానీ వాళ్ళ హక్కులను, ఏదైతే పేదలు పీడితుల హక్కులను వాళ్ళు అందించడానికి ప్రయత్నం చేస్తున్న ఏకైక సంస్థ అని చెప్పగలుగుతాం. ఎలాంటి ఆశ లేకుండా, ఎలాంటి వాళ్ళ దగ్గర లాభాపేక్ష లేకుండా, వాళ్ళకి ఎలాంటి ప్రభావాలకు పెట్ట పెట్టకుండా స్వయంగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా Movement for Peace and Justice ఏదైతే పీడితులు, ఏదైతే అనాథలు కానీ వాళ్ళ హక్కుల గురించి కానీ, ఎక్కడైనా పేదలు రావాల్సిన హక్కుల గురించి కానీ, ఎక్కడైనా ట్రాఫిక్ సమస్య అయితేనేమి, డ్రైనేజ్ సమస్య అయితేనేమి, ప్రతి సమస్య పైన ప్రభుత్వానికి ప్రజల మధ్య ఒక వారధిగా ఉంటాం. అంతే, ఒక ప్రెజర్ గ్రూప్ అని మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్కి చెప్పగలుగుతాం. ప్రెజర్ గ్రూప్ ప్రభుత్వం ఏమైనా రావాల్సిన వనరులు కానీ పథకాలు కానీ ప్రజలకు తెలపడానికి గట్టిగా ప్రయత్నం చేస్తుంది Movement for Peace and Justice. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించిన మా శాఖ వారికి, పొద్దుటూరు శాఖ వారికి, హుస్సేన్ బాషా గారికి, మరి ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
ఇప్పుడు హుస్సేన్ బాషా ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
అలాగే ఆయన షేక్ డెవలప్మెంట్ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి ఏపీ
అందరూ అనుకోవచ్చు, ఎందుకు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఫంక్షన్ హాల్ తీసుకుని ఆవిష్కరించే అవసరం ఏముందని అనుకోవచ్చు. కానీ మా ఉద్దేశం ఏంటంటే, ఈ ఎంపీజే క్యాలెండర్ ద్వారా ప్రజల్లో ఎంపీజే యొక్క ఆశయాలు పెట్టడానికి వీలు ఉంటుందని మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ఏదైతే రాష్ట్ర బాధ్యుల ద్వారా ఈ మెసేజ్ని ఇంకా ఏదరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పోతుంది అనే ఉద్దేశంతో ఈ ఎంపీజే క్యాలెండర్ను ఒక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం, మనం అడిగిన వెంటనే ఈ ఫంక్షన్ హాల్ అధినేత గారు మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ప్రోగ్రాం పెట్టుకున్నానని మాకు చెప్పడం, ఆయన thanks చెప్తూ, ఈ క్యాలెండర్ యొక్క ఉద్దేశం పన్నెండు నెలలు పన్నెండు ఆశయాలు, మా ఎంపీజే యొక్క ఆశయాలు క్యాలెండర్లో ప్రతి క్యాలెండర్లో ఒక ఆశయం ఉంది. ముఖ్యంగా జనవరి నెలలో చూస్తున్నట్టయితే ఏదైతే భారతదేశం ప్రభుత్వ పరంగా ఏ పునాదులపైన పరిపాలిస్తుందంటే రాజ్యాంగ పునాదులపై పరిపాలించాలి. పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు రాజ్యాంగ పునాదులపైనే పరిపాలన చేయాలి. అదే ఎంపీజే యొక్క లక్ష్యం. ఎవరైనా సరే కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రాజ్యాంగానికి లోబడి ఇంకా పరిపాలన చేయకుంటే వారిని ఈ పరిపాలన మీరు దారి తప్పుతున్నారు అని వారిని జాగ్రత్త పరచడానికి ఎంపీజే పనిచేస్తుంది.
ముఖ్యంగా ఎంపీజే రెండు వేల ఐదో సంవత్సరంలో స్థాపించబడింది. తర్వాత మొన్నటి వరకు దీనికి అధ్యక్షులుగా సుబాని గారు, జనాబ్ సుబాని గారు ఉండేవారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు కెనం అబ్దుల్ రజాక్ గారు ఉన్నారు. మరి ఎంపీజే అంటే Movement for Peace and Justice అన్న దాంట్లోనే పీస్ అండ్ జస్టిస్ అంటే శాంతి మరియు న్యాయం, న్యాయాన్ని కాపాడే ఒక సంస్థ. మనకు సమాజంలో సామాజిక రుగ్మతలు, ఇందాక మిత్రులు చెప్పినట్టు రాజ్యాంగాన్ని కాపాడడము, ప్రజాస్వామ్య పద్ధతులను కాపాడడము, తర్వాత అనేక రుగ్మతలు ఆడవారిపైన జరిగే అత్యాచారాలు కానీ ప్రజల దృష్టికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రజల దృష్టికి తేవడము, ఎవరైనా వీకర్ సెక్షన్స్ ఉంటే వారు వారికి న్యాయం అందేలా చేయడము, మరీ ముఖ్యంగా ఫాసిస్టు విధానాలను వీరు అరికట్టేదానికి చాలా ప్రముఖ పాత్ర వహిస్తారు. ఏర్పాటు చేయడము మరియు ప్రజలకు ఈ యొక్క సమాజంలో జరిగే అన్యాయాల గురించి ప్రజలకు తెలియజేయడము, పోలీసు వ్యవస్థ దగ్గరికి ఇటువంటి సమస్యలను తీసుకెళ్లడము, వారికి తగిన న్యాయం చేయాల చేసేలా చేయడము, ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంచి పేర్లు సంపాదించి ప్రొద్దుటూరు పట్టణంలో. అలాంటి ఈ Movement for Peace and Justice calendar ఆవిష్కరణకు నన్ను కూడా ఆహ్వానించి నందుకు వాళ్ళకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడ చేసిన ప్రముఖులు విఎస్ ముక్తియార్ గారికి మరియు మా మిత్రులు అయూబ్ ఖాన్ గారు, తర్వాత మా ఖలీల్ బాషా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఎంపీజే సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మూవ్మెంట్ ఫర్ పీస్ చాలా కాలం నుంచి ప్రజాసేవే పరమాత్మ సేవ, రాజకీయాలు ఎట్లా నడవాలి, ప్రజలు ఎట్లా మెదుగు మెదులుకోవాలి, సూచనలు సలహాలు ఇస్తూ జాగ్రత్త పాటించే విధంగా మనం జాగ్రత్తగా ఉండాలా అనే జాగృతిని కలిగించే విధంగా ఈ కార్యవర్గ సభ్యులు అయితేనేమి, ప్రెసిడెంట్ అయితేనేమి, రాష్ట్రము, మన జిల్లా, తాలూకా అందరూ కలిసికట్టుగా పనిచేయడం జరుగుతూ ఉంది. మనం అందరం చూస్తున్నాం, ప్రతి సమస్య చిన్నదైనా పెద్దదైనా వారి భుజ స్కంధాలపై వేసుకొని వారి వంతు అంతా మేము చేయలేమో చేయలేమో అని అనుకోకుండా చేయాలా అనే ఒక తపనతో ఏ కామ్ హమే కర్నా కనుక ఇరాదేసి హర్ కామ్ మే సామ్యం జాతి. మేము కొంతమందే ఉన్నాము, మేము చేయలేమేమో అని ఆలోచన చేస్తూ నిలబడిపోతారు కొంతమంది. అలా కాకుండా ఉండే సభ్యులు అందరినీ అందరితో కలుపుకొని మాట్లాడుకొని వాళ్ళ సమయాన్ని కేటాయించి ప్రతి ఒక్కరితో కలిసి వాళ్ళను జాగృతి చేసి ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది, ప్రభుత్వాలు ఎట్లా నడుచుకుంటున్నాయి, ప్రభుత్వాలకు మన ప్రజలకు ప్రజాసేవకు భిన్నంగా పని జరుగుతూ ఉంది, మనం ఏం చేయాలా ఎట్లా చేయాలనే ఆలోచన ముందుగానే వాళ్ళు జాగృతి పరుస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ సమక్షంలో వాళ్ళు ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తూ ఒక్కొక్క నెలకు ఏ విధంగా మనము ఇక్కడ రాజకీయేతరుల, ప్రభుత్వేతరుల సామాజిక సంస్థ ఒక ప్రభావశీలి శక్తివంతమైన ప్రెజర్ గ్రూప్ అని ఒకటి స్లోగన్ ఇచ్చారు. Movement movement for half and justice అని ఇచ్చారు. కింద ఏమొచ్చినారు, పంచాయతీ నుండి పార్లమెంటు వరకు రాజ్యాంగ పునాదులపై సమాజ నిర్మాణమే ఎంపీజే లక్ష్యం. అంటే మనకు రాజ్యాంగ భద్రత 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 ఉంది. మనకు వచ్చే రాజకీయ నాయకులు కానీ ఇంకోరు కానీ మనకు ఉండే రాజ మన రాజ్యాంగ భద్రతను కాపాడుతూ రాజ్యాంగంలో ఉండే విధంగా అందరికీ న్యాయం కల్పిస్తూ మనకు పరిపాలన చేసేటోళ్ళే పైన ఉండాలా అనే ఆలోచన దీంట్లో కనబడుతూ ఉంది. ఇప్పుడు రాజ్యాంగ భద్రత రాజ్యాంగ కల్పిస్తామని చెప్పి రాజకీయాలకు వచ్చి కొన్ని కొంతమంది రాజ్యాంగంలో ఉండే బిల్లులను మార్చే ప్రయత్నము, మార్చివేయటము జరిగేటప్పుడు ఎంపీజీ మొదటి స్థానంలో ఉండి ఫైట్ చేస్తే దానికి ముందుకు వస్తుంది భారతదేశం అంతా.
మరి అలాగే అంతా నవ్వాలండి, నవ్వితే ఆరోగ్యానికి మంచిది. అలాగే టీడీపీ నూతన ఉపాధ్యక్షులు ఎన్నికైనటువంటి ఖలీల్ గారిని కూడా గౌరవ.